దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు హైస్కూల్స్ ఆవరణలో గత మూడు రోజులుగా నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీలు ఆదివారం సాయంత్రం ముగిశాయి. పోటీల్లో గెలుపొందిన వారికి మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జవీర్, మండల తెదేపా అధ్యక్షురాలు Kesamaneni Srianitha, market yard chairman Unnam Jhansirani, games federation organising కార్యదర్శి నాగు శిరీష, మాజీ కార్యదర్శి పిడి ముల్లంపూడి రవి, హెచ్ఎంబి కృష్ణారావు, ఎంపీటీసీ సభ్యులు Koppula Madhubabu, B Srinivasarao, C H Kondaiah, V Ramesh Babu, Bhaskar Rao, Rambabu క్రీడాకారులు పాల్గొన్నారు.
కె కృష్ణ.
రెండు రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రెండు రోజులుగా ఈ మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన విద్యార్థులందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈ రోజు ప్రైజ్ మనీని గెలుచుకుంటున్నారు. ఓడిపోయామని ఎవరు బాధపడకండి, మరొకసారి ఆడి గెలవచ్చు. ఈ చదువుతో పాటు విద్య ఆడుకోవడం కూడా ఎంతో ఇష్టం, ఎంతో ముఖ్యము. ఈ అందరూ విద్యార్థులందరూ ఈ వైద్య.
మా ఎంపీటీసీ సభ్యులు రేవేంద్రపాడు గ్రామం కొప్పుల మధుబాబు గారికి, అలాగే మిగతా కోచ్లకి ఇంత ఘనంగా రేవేంద్రపాడు గ్రామంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో under nineteen seventeen weight lifting championship ఈ మూడు రోజుల పాటు ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన స్కూల్ యాజమాన్యానికి, ప్లస్ స్టాఫ్ కి, వాలంటీర్స్ కి, అందరికీ, కోచ్లకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే కానప్పటికీ M P L tournament Mangalagiri premier league అని చెప్పేసి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం, బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం, అలాగే వాలీబాల్ టోర్నమెంట్ ఇట్లా నిర్వహించడం మనందరికీ తెలుసు. ఆయన క్రీడాకారులు ఏ రకంగా ప్రో ప్రోత్సహిస్తారనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు మన ప్రభుత్వం.
ఇక్కడ కండక్ట్ చేసిన మేడం గారికి, సిద్ధయ్యకి, అదేవిధంగా ఇక్కడికి ఎంతో ఈ గేమ్స్ మీద ఉత్సాహంతో ఎక్కడెక్కడ చేసి రాష్ట్రం నలుమూల నుంచి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలండి. మా స్కూల్లో ఇలాంటి జరగ ఈ సెకండ్ టైం జరగడం చాలా గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ప్రీవియస్ మేము చూసిన గేమ్స్ అంటే volleyball, cricket, out just only outdoors. ఈ విధంగా జరగడం చాలా గర్వకారణంగా అనిపిస్తుంది మాకు. అదేవిధంగా ఇప్పుడు జనరల్ మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే మేము బాగా జరిగిందని ఫీల్ అనుకుంటాం జనరల్గా, అది ఎలా ఉన్నా కానీ తెలుసో తెలియక మా తరపు నుంచి చిన్న చిన్న పొరపాట్లు కానీ ఏదైనా జరిగితే మమ్మల్ని మీ యొక్క పెద్ద మనసుతో కోచ్లు కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు కానీ మమ్మల్ని ఇచ్చే క్షమిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మా. అదేవిధంగా మళ్ళీ రేపు నుంచి తుఫాన్ అంటున్నారు. ఈ రోజు ఈ రోజు ప్రయాణంలో కూడా చాలా.